Praise the Lord. ఇప్పుడు స్క్రీన్ మీద మీరు ఒకటి చూస్తున్నారు కదా, ఏ తప్పు చేయని నా మీద నా భర్త కోపడ్డాడు, అనవసరంగా కోపడ్డాడు. మధ్యాహ్నం లోపు నా మీద అరిచేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం కల్లా తనకి జ్వరం, ఫుల్ జ్వరం, ఒళ్ళొప్పులు. ఇదేంటి అనుకుంటున్నారు కదా, అది ఎలా జరిగిందనేది నేను చెప్తాను. ఆ రోజు పొద్దున్నే సిక్స్ సిక్స్ థర్టీ అట్లా లే లేచిన తర్వాత తను సెవెన్ థర్టీకి నుంచి రెడీ అవుతాడు ఆఫీస్కి వెళ్ళడానికి. నేనేందంటే కాఫీ తీసుకొచ్చిన తర్వాత ఆ టైంలో కాస్త పొద్దున్నే దేవుని విషయం అంటే దేవుని జ్ఞాపకం చేసుకుంటే మనకు మంచిది కదా. అంటే తను క్రైస్తవుడే, చిన్నప్పటి నుంచి క్రైస్తవ కుటుంబంలోనే పుట్టాడు, పెరిగాడు, కానీ దేవుని గురించి తెలియదు. ఇట్లా చాలామంది ఉన్న ఉన్నారు మన చుట్టుపక్కల. క్రిస్టియన్ కుటుంబంలో పుట్టినోళ్ళు, క్రిస్టియన్ కుటుంబంలో పెరిగిన వాళ్ళు కూడా దేవుని దేవుడు అంటే ఎవరు, దేవుని ప్రేమ ఎలాంటిది, ఆయన కరుణ ఎలాంటిది అనేది తెలుసుకోలేకుండా చాలామంది ఉన్నారమ్మా. సరే, నా ఆశ ఏంటంటే, అంటే తండ్రి నాకు ఇచ్చిన తలంపు ఏంటంటే దేవుని గురించి వీళ్ళకి చెప్పాలి, చెప్పి నా భర్తను కూడా దేవుళ్ళకి మార్చాలనేదే నా ఆశ. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క భార్య కోరుకునేది కదా. అలాగే నాకు ఆశ, ఎప్పుడు చిక్కుతాడా, ఎప్పుడు ఖాళీగా దొరుకుతాడా, ఎప్పుడు చెప్దామా అనిపించేది. అంటే తండ్రి ఆ ఆ ప్రేరేపణ అట్లా ఇచ్చేవాడు. చెప్పమ్మా ఇప్పుడు చెప్పు, కాసేపు చెప్పు అని అట్లా అనిపించేది. సరే, ఆ రోజు చెప్తున్నాను అండి, దేవుడు చేసిన మేలులు ఇట్లా నేను ఎక్కడో ఉండాల్సిన నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడండి. బైబిల్లో చాలా సాక్ష్యాలు ఉన్నాయండి. అప్పుడు అట్లా దేవుని బైబిల్లో ఉన్న సాక్ష్యాలు, బైబిల్లో జరిగిన ఆ యుద్ధాలు, ఆ యుద్ధంలో దేవుడు చేసిన సహాయం ఎలా ఉండిద్ది, దేవుడు ఆశీర్వదిస్తే ఎలా ఉండిద్దని చెప్తా ఉన్నాను. అప్పుడు సెవెన్ థర్టీ అయింది, సెవెన్ థర్టీ దాటిపోయింది, సెవెన్ క్వార్టర్ టు ఎయిట్ అట్లా అవుతుంది. నాకేందంటే చెప్పేటప్పుడు ఇక మధ్యలో ఆపలేను. అంటే ఇక దేవుని కృప వల్ల ఇంట్రెస్ట్గా వింటా ఉంటాడు, వింటున్నాడు కదా అని నేను చెప్తానే ఉన్నాను. తను కూడా సైలెంట్గా చూస్తూ ఉన్నాడు. క్వార్టర్ టు ఎయిట్ అయింది, ఎయిట్ థర్టీకి ఆఫీస్కి బయలుదేరాలి. అయితే చెప్తున్నాను, సరే వింటున్నాడు కదా అని చెప్పినాను, నేనే ఆపకుండా నేను చెప్తానే ఉన్నాను. అప్పుడు ఆయన ఇప్పుడు టైం అవుతుంది, అరే సరే చాలే ఆపలే, సాయంత్రం చెప్దులే, మరి ఆఫీసు టైం అవుతుంది కదా, లేట్ అయితే మళ్ళీ ఆఫీసులో కోపడతారు కదా అని ఒక మాట చెప్పొచ్చు కదా. అలా చెప్పకుండా సరే చెప్పు, ఎంతసేపు చెప్తావు చెప్పు చెప్పు వింటా, ఈరోజు ఆఫీసుకి సెలవు పెట్టినా సెలవు పెడతాలే, సెలవు పెట్ సెలవు పెడతాను చెప్పు, రోజంతా చెప్పు.
అని చెప్పినని అన్నాడు. నాకు అర్థం కాల, అదేందండి ఏమైంది అని చెప్పనంటే, చెప్పు చెప్తున్నావుగా చెప్పు, సెలవు ఫోన్ చేసి ఆఫీస్కి సెలవు పెడతాను చెప్పు అనేసరికి నాకు మనసు అసలు చివుక్కుమంది. అరే నేనేం తప్పు చేశాను, సరే టైం అయితే నేను చూసుకోలేదు టైము, తన దగ్గర ఫోన్ ఉంది చేతిలో, చెప్పొచ్చు కదా, సరే చాలే మరి సాయంత్రం చెప్పుకుందాంలే, లేట్ అయితే మళ్ళీ ఆఫీస్కి సెలవు లేట్ అయింది కదా అరుస్తారు అని చెప్పొచ్చు కదా మామూలుగా. ఇక అట్లా చెప్పేసరికి నాకు భలే బాధ బాధ అనిపించింది. అయ్యో ఇదేంది, అదేందండి మామూలుగా చెప్పొచ్చు కదా టైం అవుతుందంటే, టైం అవుతుంది మరి ఆపేసేయి తర్వాత చెప్దులే అని అని చెప్తే నేను చెప్తాను కదండి అంటే, అంటే నీకు తెలీదా, తెలీదా నీకు టైం అవుతుందని తెలీదా, నీకు చెప్పాలా ప్రత్యేకంగా చెప్పాలా, చూపించాలా టైము అని చెప్పని అన్నాడు. అయ్యో అదేందండి అలా మాట్లాడతారు అంటే, సరే ఆపు నాకు టైం అవుతుంది అని చెప్పి నేను వెళ్ళిపోయాడు. ఇక నాకు భలే బాధేసింది, ఏడుపు వచ్చేసింది. నేను అరే దేవుని మాటలు, సరే టైం అవుతుంది నాదే తప్పు అనుకుందాం, ఒక మాట మామూలుగా చెప్పొచ్చు కదా. ఇక నేను తర్ తర్వాత నేను ఇంకేం మాట్లాడలేదు. కోపడతాం కానీ అరవడం కానీ అట్లా నాకు ఇక తండ్రి వల్ల నాకు రాలేదు. నాన్న కూడా మాకు చాలా జాగ్రత్తగా పెంచాడు. గబక్కన మాట అంటాం కానీ ఎదుటి వాళ్ళని కించపరిచినట్టు మాట్లాడతాం, తక్కువ చేసి మాట్లాడతాం, వాళ్ళ లోపాలు ఎత్తి మాట్లాడడం, అట్లాంటి పనులు అసలు చిన్నప్పటి నుంచి కూడా మాకు అలవాట్లేదు. ఇక సరే బాధేసింది, ఛా అయ్యో నేనే తప్పు చేశానా ఏందా, గబక్కన ఇంత మాట అనేసాడేందా, మామూలుగా చెప్పొచ్చు కదా, నేను మామూలుగానే మాట్లాడుతున్నాను కదా అని అనుకున్నాను. అయిపోయింది. ఇక తను రెడీ అయిపోయాడు, క్వార్టర్ టు నైన్కి బయలుదేరి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇంట్లో ఉండే వాళ్ళం ఏంటంటే పద్దాక అదే గుర్తొస్తూ ఉండిద్ది కదా, బాధ కదా. సంతోషమైనవి అయితే పెద్ద గుర్తురావు, బాధపడ్డ విషయాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. బాధేస్తానే ఉంది, పని చేసుకుంటున్నాను, అయ్యో ఏందా ఇట్లా అయింది ఏందా అనుకుంటానే ఉన్నా. ఇక మధ్యాహ్నానికి సాయంత్రానికి ఇంటికొచ్చాడు. నైట్ ఆఫీస్ అయిపోయి ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చిన తర్వాత వణికిపోతున్నాడు. వణికిపోతుంటే ఏమైందండి, ఏంది పొద్దున బాగానే ఉన్నారు కదా, ఆఫీస్కి బాగానే వెళ్ళారు, చక్కగా రెడీ అయ్యి యాక్టివ్గానే ఉన్నారు కదా, ఏమైందంటే ఫీవర్ వచ్చేసింది. అదేంది ఒళ్ళొప్పులు అంటున్నాడు, ఫీవర్ అంటున్నాడు, హెడేక్ అంటున్నాడు, ఏమైందండి ఇంతలోకి ఏమైంది, ఎప్పటి నుంచి, ఇప్పుడు వచ్చేట వచ్చే ముందా లేకపోతే ఎప్పటి నుంచి అంటే మధ్యాహ్నం లంచ్ టైం నుంచి స్టార్ట్ అయింది అని చెప్పని చెప్పాడు. ఇక నేనే దేవుని క్షమాపణ అడిగాను. అయ్యా క్షమించయ్యా తండ్రి, ఏదో తెలిసి తెలియక గబక్కన మాట మాట జారాడు. అది నాదే తప్పు, నాదే తప్పు, నాది ఒప్పు నాకై తెలియదు, కానీ తనే కాస్త తెలియని మీ గురించి తెలియదు కాబట్టి తన తరపున నేను క్షమాపణ అడుగుతాను, క్షమించు తండ్రి అని చెప్పనని అని ఇక ప్రార్థన చేశాను. దేవుని కృప వల్ల రెండు రోజులు బాధపడ్డాడు. అప్పుడు తనకు అర్థమైంది, అంటే దేవుని విషయం చెప్పేటప్పుడు దేవుని మాటలు చెప్పే వాళ్ళని కానీ, దేవుని ప్రేమించే వాళ్ళని కానీ, దేవుని అనుసరించే వాళ్ళు వాళ్ళని కానీ ఎవరిని ఏమనకూడదు మనం అని తనకు అర్థమైంది. క్రిస్టియనే, క్రిస్టియన్ కుటుంబంలో పుట్టినోడే, క్రిస్టియన్ కుటుంబంలో పెరిగినోడే చిన్నప్పటి నుంచి, కానీ దేవుడు అంటే తెలియదు. అంటే ఇక అలా పెరిగాడు, ఇక దానికి ఎవరేం చేస్తారో చెప్పలేం కదా. మేబీ అందుకేనేమో దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడని అనిపించేది. తర్వాత చెప్పాను, అండి ఎప్పుడైనా సరే దేవుని విషయం చెప్పేటప్పుడు మామూలుగా చెప్పండి, ఇప్పుడు అంత కోప్పడాల్సిన అవసరం అయితే లేదు కదా, మామూలుగా చెప్పొచ్చు కదా. అరే చాలే ఇంకా ఆపేసేయలే, మరి లేట్ అవుతుంది కదా అని మాట చెప్తే నేనెంత సంతోషిస్తాను. అరే ఇప్పుడు దాకా విన్నాడు చాలు, ఇక తర్వాత చెప్తాంలే, నేనెంత సంతోషంగా పంపించేదాన్ని అని చెప్పాను. ఇంకోసారి అట్లా చెప్పకండి దేవుని విషయంలో అని చెప్పని చెప్తే ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని విషయం ఎత్తేనంటే ఇక సైలెంట్ అయిపోతాడు, ఏం మాట్లాడు, ఎదురు చెప్పడు. ఫస్ట్ వింటాడు, సరే ఇప్పుడు టైం లేదు తర్వాత చెప్తావా అని అడుగుతాడు ఒక రిక్వెస్ట్గా. నాకు భలే సంతోషం వేసిద్ది. అంతే, అంటే దేవుడు మన పక్షాన ఎలా మాట్లాడతాడు అనేది చాలా విషయాలు. ఈ ఒక్కటే కాదు, ఇంకా చాలా, ఇంకా రెండు మూడు స రెండు మూడు సార్లు కూడా ఇలానే జరిగింది. ఒకసారి అంటే ఇంట్లో పెంచుకునే కుక్క విషయంలో కూడా మా ఇద్దరికి ఇట్లానే గొడవ అయింది. కానీ అప్పుడు ఏమైందంటే అది తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను, సరేనా? Praise the lord.